పుట్టి పెరిగినట్టు శివలింగం, దాన్ని దర్శనం చేసుకుంటే హిందూ ధర్మంలో కాశీ పోయే అవసరం లేదు. అంటే పాప పరిహారం ఇక్కడ అవుతుందని ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఐదు వందల సంవత్సరం వెనుక ట్రైన్ బస్సు వ్యవస్థ లేదు కదా అక్కడికి పోయాకే, అందుకని ఇక్కడే చేసుకోవచ్చు అని దక్షిణ కాశీని పేరు పెట్టారు. దీనికి ఐదు పర్వతాలు వస్తుంది. ఇది హేమకూట పర్వతం ఆడుంది కదా, అది మాతంగ పర్వతం, ఋషిముఖ పర్వతం, అంజనాద్రి పర్వతం, మాల్యవంత పర్వతం, ఐదు పర్వతాల సెంటర్కి దక్షిణ కాశీ. ఆరు వందల సంవత్సరం ఈ పక్క స్టోరీ చెప్పాలంటే హరిహర బుక్కరాయలు విజయనగర సామ్రాజ్య స్థాపన చేసినప్పుడు hampi మొత్తం క్యాపిటల్ సిటీ. అప్పట్లో ఈ ఏ మంటపాలు కనపడుతుంది కదా, ఈ పక్క ఈ పక్క రెండు సైడ్ మంటపాలు, ముత్యాలు రత్నాలు వజ్రాలు వైడూర్యాలు రాసి రాసి పోసి, అంటే మీరు ఇప్పుడు వెజిటబుల్ చూస్తారు, పబ్లిక్ లేస్తారు, అది ఎవరు దొంగతనం చేయరు. ఆ రకాలుగా ముత్యాలు రత్నాలు రాసి రాసి పోసి కొలత చేసి అమ్మినట్టు బజార్ ఇది. కొలత అంటే సేరు పావు అంటారు కదా, అలాంటివి తీసుకుని అమ్మినట్టు బజార్ ఇది. టోటల్ ఈ రకాలుగా మార్కెటింగ్ ఏరియా ఐదు ఉంది. ఇది విరూపాక్ష బజారు, కృష్ణా బజారు, పాన్సుపరి బజారు, విఠల బజారు, అచ్యుత బజార్ అని. నిన్న మీరు పోయేటప్పుడు చూశారు అచ్యుత బజార్లో సూళే బజార్ అని ఉంది, దానికి అచ్యుత బజార్ అంటారు. సూళే బజార్ అంటే వేసే వాటికే నడుస్తుంది అన్నమాట, అందుకని సూళే బజార్ అంటారు. మళ్ళా విరూప విఠల టెంపుల్ ముందు పోయారు కదా, అక్కడ బజార్ ఉంది, అక్కడ ముత్యాల రత్నాలు అమ్మేది. అక్కడ ఇక్కడ రెండు దాంట్లో మాత్రమే ముత్యాల రత్నాలు అమ్మేది. అంటే డైలీ అమ్మురు, ఒక సంవత్సరానికే నాలుగైదు తూరు. రాష్ట్రీయ ఫెస్టివల్ అని చేస్తారు. రాష్ట్రీయ ఫెస్టివల్ అంటే దసరా, యుగాది, దీపావళి, ఇది సంక్రమణ, అలాంటి రాష్ట్రీయ ఆల్ ఇండియా చేస్తుంది. అలాంటి చేసే టైంలో ఇక్కడ వ్యాపారం జరుగుతుంది అని ఒక కన్ఫర్మ్. ఇంకా ఎనిమిది రోజుల తర్వాత ఆ దీపావళి ఉంది అని అంటారు. అంటే ఆ కాలంలో వాళ్ళు టైం చెప్పకుండా క్యాలెండర్ చూసుకుండా చెప్తారు. ఇప్పుడు ఇప్పుడైనా కానీ చెప్తారు. ఇంకా రెండు రోజులు అయిన తర్వాత అది ఏదో వర్షం కలుస్తుంది, వర్షం వస్తుంది అని చెప్తారు. అలాగా అప్పట్లో చెప్పేవాళ్ళు. అలా ఉందంటే ఇక్కడ వ్యాపారం ముత్యాల రత్నాల వ్యాపారం జరుగుతుంది అని ఒక నమ్మకం. ఆ రకాలుగా వ్యాపారం జరిపించింది ఇక్కడ. ఓకేనా? సో ఈ నూట నూట ముప్పై సంవత్సరం వెనక దుడ్చిన తినేదానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇండ్లు కట్టుకున్నారు, ఆ పెయింట్ కొట్టుకున్నారు కదా, ఇవన్నీ ఇండ్లే. ఇంతకు ముందు మీరు పది సంవత్సరము పదహైదు సంవత్సరము వచ్చిపోయిన వాళ్ళు ఉంటే అడగండి, ఇక్కడ అంతా ఇండ్లు ఉండేవి. టూ థౌజండ్ టెన్లో ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సంశోధన చేసి ఇక్కడ ఉండే జనాల్ని మూడు కిలోమీటర్ దూరంగా షిఫ్ట్ చేశారు. ఇప్పుడంతా తోస్తూ ఉన్నారు. అంటే ఆ మంటపాలు తీసి సర్చింగ్ చేసి మళ్ళా రిపీట్ కడుతున్నారు. ఇవన్నీ అయింది, ఇది కొత్తగా అయింది. మళ్ళా ఇక్కడంతా తీసిండ్రు చూడండి, ఆ మిషన్ ఉంది ఇంకా, అవునా, తీసిండ్రు మళ్ళా పెడుతున్నారు. అలాగా అన్న ఇది నూట అరవై ఐదు అడుగులు ఉంది. ఆ ఇరవై పర్సెంట్ వరకు రాయలు కట్టిండ్రు. దానిపైన గారి గారి వాడుకుంటారు. గారి అంటే చున్నము, బెల్లము, కోడిగుడ్లు, ఇసుక నాలుగు మిక్స్ చేసి బ్రిక్స్ కట్టుకుంటూ పోయినట్టు. ఆ విండో ఉంది కదా, పదకొండు విండోలు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను వేరే చోట్ల ఒక టెంపుల్ ఓపెన్ ఉంటే అది ఎలాగుంది అని నేను అక్కడ చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మాలాంటి వాళ్ళని పంపిరు, లాక్ చేశారు. కూర్చోండి. ఇంకా రెండు వందల యాభై వేస్తే ఒక కిలోమీటర్ మార్కెటింగ్ ఏరియా ఉంది. ఇలా ఇండ్లు కట్టుకున్నారు జనాలు. ఇది కెనరా బ్యాంక్ ఉండేది, షిఫ్ట్ అయింది, ఇంకా డెమోలిష్ చేయలేదు. ఎందుకంటే ఆ పని చేసే వాళ్ళు సామాన్ పెడుతున్నారు కాబట్టి. ఇక్కడ ఇలాగే పిల్లర్ టు పిల్లర్ కట్టుకొని ఇండ్లు చేసుకున్నారు.
గణేష చెనకాట్ల గణేష అంటారు. అది చూసుకొని ఆటో దగ్గర రావాలా, దాని వెనక్కి పోతే మళ్ళా మెయిన్ టెంపుల్ పోతుంది. ఓకేనా? ఇది వచ్చి పద్దెనిమిది అడుగులుంది.
గణేష.
ఆ గణేష. దీన్నే రాజా మంత్రి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే దర్శనం చేయాలని దీన్ని గర్భగుడి లోపల పెట్టిండ్రు.
ఆ,
అంటే అక్కడే ఉండే రాయిలోనే శిల్పం చెక్కి రౌండ్ గర్భగుడి కట్టిండ్రు.
ఆ, ఆ, ఉమ్,
ఇట్లాంటివి. సో ఏ దాంట్లో శిల్పం లేదు.
ఉమ్,
అంటే పాడైపోయింది కదా, తీసుకుపోయి మ్యూజియంలో పెట్టిండ్రు ఆర్కాలజీ వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు అంతా ఎంటీ టెంపుల్, దానికి పేరు లేదు.
ఉమ్,
పేరు ఉండేటివి ఎయిటీ ఫైవ్ టెంపుల్స్ ఉంది, పేరు లేనట్టు మూడు వందలు ఉంది. సో అది ఒక ఎంట్రన్స్ గేట్ చూడండి, ఒకటి పోయేది ఒకటి వచ్చేది.
ఉమ్,
అవునా? ఇక్కడ చూడండి రైట్ సైడ్కే రెండు పోయాకే రెండు వచ్చాకే.
ఉమ్,
ఇది ముప్పై సంవత్సరం వెనక్కి దీని లోపల బండి తిరిగేది. ఇది డ్యామేజ్ అయిందని ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ఆ కొండ పగులు కొట్టి దారి చేసింది. అంతకుముందు దీని లోపల రన్నింగ్ ఉండేది. ఇప్పుడు ఇలాంటి ఎంట్రన్స్ లో రెండు ఎంట్రన్స్ వెహికల్ రన్నింగ్ ఉంది. అది ముందు చూపిస్తాను. దీని వెనక చెప్పాను కదా చెనకాట్ల గణేష అని, చెనకాట్ల బీజ వస్తుంది కదా, ఆ మాదిరిగా కడుపు ఉంది కాబట్టి దీన్ని చెన గర్భగుడి సెట్ అవుదని దీనిలో ఇక్కడ పబ్లిక్ పెట్టారు. ఇది భిన్నమైంది, ఇది పూజ జరగట్లేదు. ఆవాలు గణేష్ అంటే అక్కడ చెప్తాను, వెజిటబుల్ మార్కెటింగ్ ఏరియా ఉంది అక్కడ. ఇంపార్టెంట్ పుష్కరిణి ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇంకా మూడు కిలోమీటర్ దూరంగా ఉంది స్టెప్ ట్యాంక్. అది షూటింగ్ అయింది చెప్పాను కదా అది. ఇక్కడ వ్యాపారం చేసేకి వచ్చే వాళ్ళు జనాలు నీళ్లు తాగేదాని కోసం అనుకూలంగా ఉండాలని పుష్కరిణి అంటారు. అంటే బావి, వాటర్ ట్యాంక్. అంటే ఈ ఈ సంవత్సరం వర్షం లేదు కాబట్టి నీళ్ళు లేదు దాంట్లో, లేదంటే నీళ్లు ఉండేది. ఇది రెండు ఇక్కడ ఎక్కువ అంటే సాంబార్ పదార్థాలు అమ్మే బదులు అంటే కూరగాయలు అమ్మేది, మళ్ళా ఈ కంది బ్యాళ్ళు మసాలా ఐటమ్ అలాంటివి అమ్మేది. ఎక్కువ అంటే సాంబార్ పదార్థాలు అమ్మేది. ఇక్కడ ఆవాల వ్యాపారం చేసే ఒక ఆయన దాన్ని శిల్పం చేపించింది.
ఆ,
ఓకేనా సరే? ఇది కృష్ణా బజారు అన్న. ఇక్కడ చూడండి, ఇది తిరుపతి ఉంది. ఇది ఇక్కడ కనపడుతుంది కదా, ఇటు పక్క చూడండి తిరుపతి సిగ్నల్ ఉంది. అంటే ఐదు వందల సంవత్సరం వెనక ఇక్కడ ఉండే జనాలు తిరుపతి పోయాక బస్సు ట్రైన్ వ్యవస్థ ఉండదు.
ఆ, బస్సు ట్రైన్ వ్యవస్థ లేదు.
నిన్న ఏం దగ్గర ఇచ్చింది. ఏం పెట్టారు?
ఇక్కడ దాంట్ లోపల్లో ఆ, డబ్బులు వేసి ఆ తిరుపతి తిమ్మంప సిగ్నల్ దర్శనం చేసుకుని ప్రదక్షిణ చేసుకుంటే రాజుల ఫ్యామిలీ వాళ్ళు పోయేటప్పుడు ఈ డబ్బులు తీసుకుపోయి అక్కడ ఉండేలేసేవాళ్ళు. అందుకని దీన్ని తిరుపతి డొనేషన్ బాక్స్, తిరుపతి ఉండి అని చెప్తారు. ఓకేనా? ఇది తర్వాత ఈ కృష్ణ టెంపుల్ పదహైదు పదమూడవ శతాబ్దం లోపల శ్రీకృష్ణదేవరాయ ఒరిస్సాకి వెళ్తాడు యుద్ధానికి. ఒరిస్సాలో ఉదయగిరి అని ఊరి పేరు గజపతి రాజుని పైన యుద్ధం చేసి అక్కడ పండుకున్నట్టు ఒక బాలకృష్ణ మూర్తి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేస్తారు. అంటే మేము అంతవరకు వెళ్ళినాము యుద్ధానికి, అదంతా మా వశం అయింది అని ఒక సాక్షి ఉండాలని ఇక్కడ ఆ బాలకృష్ణ మూర్తి పెట్టి ఓపెనింగ్ చేస్తారు.
ఇది అప్పటి నుంచి విగ్రహం తెచ్చి ఇక్కడ పెట్టుకొని.
కానీ ఇప్పుడు ఆ, తెచ్చి పెట్టాను.